Paduta teeyaga చల్లగా.
Sai Charan ఎంపిక చేసుకున్న పాట ఇది కూడా బాలుడు పాడిందే. mahadevan గారి వాద్య సహకారంతో అన్నమాచార్య సంకీర్తన Subhalekha సినిమా నుంచి Neyyamulallo నేరెళ్ళు. శుభం భూయాత్.
Neyyamulallo నేరేళ్ళో పొయ్యనను రెడియు విళ్ళో. Neyyamulallo నేరేళ్ళో పొయ్యనను రెడియు విళ్ళో. Neyyamulallo నేరేళ్ళో. పలుచని చెమటల బాహుమూలముల చలమలలో నా చెలువములే. పలుచని చెమటల బాహుమూలముల చలమలలో నా చెలువములే. తల తలమను ముత్యపు చెరగు సురటి దులిపెడి నీళ్ళ తుంపిళ్ళో. Neyyamulallo నేరేళ్ళో పొయ్యనను రెడియు విళ్ళో. Neyyamulallo నేరేళ్ళో. తోట తోట కన్నుల దొరిగెడి నీళ్ళ చిటిపొటి అలుకల చిరునగవే. తోట తోట కన్నుల దొరిగెడి నీళ్ళ చిటిపొటి అలుకల చిరునగవే. వడఫలంబుని వన్నెల మోవికి ఆ వడఫలంబుని వన్నెల మోవికి గుటకలలో నా గ్రుక్కిళ్ళో. Neyyamulallo నేరేళ్ళో పొయ్యనను రెడియు వెళ్ళో, Neyyamulallo నేరేళ్ళో. గరగరికల వెంకటపతి కౌగిట, వెంకటపతి కౌగిట, గరగరికల వెంకటపతి కౌగిట పరిమళములలో బచ్చనలు మరుని వింటి కమ్మని అంప విరుల గురిదాకులినుప గుగ్గిళ్ళో. Neyyamulallo నేరేళ్ళో పొయ్యనను రెడియు విళ్ళో, Neyyamulallo నేరేళ్ళో.
బాగుంది బాబు, గొంతు మధురంగా ఉంది. ఒక్క చిన్న సలహా, పాట ఓవరాల్గా బాగుండడం వేరు, దాన్ని భాగాలు భాగాలుగా అంటే సంగీతపరంగా చెప్తున్నాను. గ్రాఫ్ వేస్తారు తెలుసు కదా, అంటే ఒక పెద్ద బొమ్మని అనేక చిన్న చిన్న గళ్ళల్లో చిన్న చిన్న భాగాలుగా మార్చి ఏ భాగానికి ఆ భాగం పర్ఫెక్ట్గా వేస్తే ఓవరాల్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. అదే పద్ధతిలో దాన్ని ఎన్లార్జ్ చేయొచ్చు, తగ్గించవచ్చు. మొత్తం మీద పాయింట్ ఏమిటంటే ఓవరాల్గా బాగుంది, కొంచెం అక్కడక్కడ తగలాల్సిన స్వరస్థానాలు చిన్నపిల్లలు కాబట్టి, పెద్దవాళ్ళకి ఓపిక లేకో అనేక కారణాల వల్ల అటు ఇటుగా ఉంటారు. మీరు పిల్లలు బలంగా ఉన్నారు కాబట్టి కరెక్ట్గా తగలాల్సినవి కొంచెం తగిలితే ఇంకా బాగుంటుంది. మంచి గొంతు, భావయుక్తంగా బాగుంది, చక్కగా నిండుగా ఉంది పాట వింటుంటే బాగా పాడారు, చాలా సంతోషం.
ఆయన ఇక్కడ కొన్ని అక్షర దోషాలు కరెక్ట్ చేసి పెట్టారు. చెప్పడానికి ఆయన మొహమాట పడుతున్నాడు. లేకపోతే నాకు అన్నీ చెప్పిన తర్వాత నాకు చెప్పడానికి విషయం లేదని నాకు వదిలిపెట్టినట్టుంది అది ఆయన. ఇది ఒకవేళ నేను పాడిన దాంట్లో కూడా తప్పు ఉండి ఉండవచ్చు, నువ్వు దాన్ని అలాగే విని పాడడంలో నీ తప్పు లేదు. ఇప్పుడైతే బాగా జాగ్రత్త పడుతున్నాను. ఇప్పుడు నా అనుమానం వస్తే బాలకృష్ణ ప్రసాద్కో మరొకరికో ఫోన్లు చేసి అయ్యా ఇది ఇలా ఉంది, అక్షరం నాకు అర్థం కాలేదని కనుక్కొని కానీ నేను పాడలే. ఇప్పుడు చిన్నతనంలో కొన్ని నేను తప్పులు చేసి ఉండొచ్చు. ఆ జరిగిన తప్పులకు జాతిని క్షమించమని నేను అభ్యర్థిస్తున్నాను. ఏ Neyyamulallo నేరెళ్ళో ఒయ్యన నూరెడి ఒయ్యన నూరెడి ఊవిళ్ళు, లేకపోతే ఎతిపోతుంది. పొయ్యన నూరెడి కాదు, ఒయ్యన నూరెడి. ఇవన్నీ ఆయన కరెక్ట్ చేసింది. పలుచని చెమటల బాహుమూలమల చలమలలోన చెలువము, చలమలలో నా చెలువములి అంటున్నావు. ఒకవేళ నేను అలా పాడున్నా కూడా కరెక్ట్ చేసుకో. చెలు నేను ఇంక కరెక్ట్ చేసుకోలేను, అది రికార్డు వెళ్ళిపోయింది. ఎంత అది ఎంత పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి. చలమలలోన చెలువములే. బహుశా వీటికి వీటిలో ఏదైనా ఒకటి రెండు నువ్వు తెలియకుండా చేసిన తప్పులు ఉండవచ్చు. ఒరిజినల్లో నేను చేసిన తప్పుల వల్ల నువ్వు దాన్నే పాడడం వల్ల జరిగే తప్పులు. లయ శృతి అన్నీ బాగుంది, చక్కగా నవ్వుతూ పాడుతున్నావు ముందు, అది ఆనందకరమైన విషయం.
paduta teeyaga చల్లగా.